నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. నా పేరు రాజారత్నం, చిరుమావుళ్ళ మాది, నాదెండ్ల మండలం.
రాజారత్నం, చిరుమావిల్ల. ఉమ్,
అయితే నేను విత్తనం వేయటానికి కారణం మీ వీడియో చూశానండి.
ఉమ్,
నేను పోయిన ఎండల్లో చూసే Dheera 2727 బాగుంది, వేసుకోవచ్చు అని అన్నారు.
ఉమ్, ఉమ్, 272. ఉమ్, ఉమ్,
నేను ఆ విత్తనం చూసి ఆ విత్తనం ఇద్దరు ముగ్గురు చోట అడిగితే ఎక్కడా లేదన్నారు.
ఆ,
తోబడనే గ్రామంలోకి విత్తనం వచ్చిందన్నారు.
ఉమ్, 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 ఉమ్,
నా కాడ తీసుకోబ్బాయి అన్నారు. తీసుకొని వేసాను. ఫస్ట్ వేసిన మొక్క కానించి కూడా సూపర్ క్వాలిటీ చేను.
ఉమ్, ఉమ్,
ఎవరు వచ్చినా కానీ ఏం మందులు వేస్తున్నావు ఏంది అది ఇది అని అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
విత్తనం అయితే నెంబర్ 1 ముందు చిక్కన కాపు అని యూట్యూబ్ ద్వారా విన్నా, అందుకని తీసుకొచ్చేసా.
ఉమ్,
కాసినాక దీన్ని ఎవరైనా చూద్దామని చెప్పి చాలామంది చెప్పలే నేను.
ఉమ్, ఉమ్,
ఇంకా అక్కడి నుంచి పూతగా పడ్డా కానీ చేను మార్పు వస్తానే ఉంది.
ఉమ్, ఉమ్.
బాగా కాసింది చేను, గుత్తులు గుత్తులు కాపు కాసింది.
కోపిస్తున్నారు కదా, కోపిస్తున్నప్పుడు కూలీలు ఏమంటున్నారు?
ఆల్రెడీ అక్కడి నుంచి కోపించారు కూలీలు. అయ్యా ఇదేందయ్యా మేము ఎక్కడా చూడలేదు ఈ కోత, అసలు ఆ చెట్టు కూడా పట్టుకోవద్దు, అట్లా పట్టుకుంటే ఇరిగిపోతున్నాడు బరువు మీద పచ్చికాయ మీద.
ఆ, అవును.
ఇలా ఫీల్డ్ పెడుతున్నారని చెప్పి లాభమన్నాను.
ఉమ్, ఉమ్, జడక.
అంత చిక్కన కాపు, నేను చెప్పే జోక్ కాదు, నిజంగా చెబుతున్నా.
ఉమ్,
అటుపోయి చూడండి, రేపు కొత్త వాళ్ళు వస్తారు కోయటానికి, వాళ్ళని అడగండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మాకు అవపడుతుంది కాబట్టి నెంబర్ 1 కాపు.
ఉమ్,
సూపర్ అయ్యా, ఇత్తనం మాత్రం నెంబర్ 1 వేసుకోవద్దా అది
ఉమ్.
సూపర్ తెగుతున్నారు. కొమ్మ కూడా రావట్లే, ఆకు కూడా రావట్లే,
చూడన్న, కొన్ని నాలుగు కాయలు కోసి చూడు, ఊరికి అట్ట పట్టుకుంటే తెలిసిద్దిగా.
ఆకు కూడా రావట్లేదు,
అడుగునా డ్రై కాయలు కోసి చూడు, తెలుసు.
కోసినకెళ్ళి కూడా తోట సేమ్
కాటాకు కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి.
ఊరికే ఇట్లా తెలుస్తుంది అన్న
సింపుల్గా
సింపుల్గా.
మనకి, డ్రై నీరు పోయిన కాయ కోస్తే తెలిసిపోద్ది అమ్మటే.
అది
కాయ కూడా అసలు
ఉమ్, ఉమ్,
సూపర్ అన్న, నెంబర్ 1 వేసుకోవచ్చు ఈ విత్తనం ఎవరైనా సరే.
డ్రై అయింది చేను. డ్రై
ఎక్సలెంట్ Dheera
అవును.
మీద ఇంకా
2727
ఉమ్,
అది
నెంబర్ 1 వేసుకోవచ్చు. నేను ముందు నాటికి ఇదే వేస్తాను, 2-3 ఎకరాలైనా సరే.
ఓకే.
jindal company నెంబర్ 1, ఎవరైనా వేసుకోవచ్చు, కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు.
ఆల్రెడీ ఎవరైనా వేసుకోవచ్చు. అది నేను 4 ఎకరాలు వేసాను
ఆ,
బాగున్నావు.
కంటే ఇదే సూపర్, సూపర్ అంటే సూపర్.
ఉమ్. ఏం తేడా దానికి దీనికి?
దానికి దీనికి తేడా చిక్కన కాపు తేడా, బాగా బాగా చిక్కన కాపు తేడా.
ఆ, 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 ఆ,
అదే కొద్దిగా గనుపు తేడా. ఇది మాత్రం గుత్తులు గుత్తులు కాపే.
ఉమ్,
నేను దాదాపు 15 ఏళ్ళ పాటు మిరపతోట వేస్తున్నా.
ఆ,
ఈ సంవత్సరం కాసినంత విధిగా నా జీవితంలో నాకు కాయల చూడాల.
చూడాల. ఉమ్.
అది వైరస్ కూడా తక్కువ.
వైరస్ కూడా తక్కువ ఉంది. ఇందాక కౌంట్ వేసావు కదమ్మా, ఎన్ని వచ్చినాయి? కౌంట్లు ఎంత చెప్పు. విత్తనాలు 80 వచ్చినాయి, 80 వచ్చినాయి, 80 వచ్చినాయి.
విత్తనాలు ఎన్ని వచ్చినాయి? 80 వచ్చినాయా? ఓకే. తేజ వెరైటీలకు వచ్చేసరికి ఈ వెరైటీల్లో మ్యాక్సిమం 70 లోపు అన్న, 80 రీచ్ అయిందంటే ఖచ్చితంగా కాటా వచ్చే వెరైటీ, అందుట్లో డౌట్ ఏం లేదు.
అది
కాటా దగ్గర కాటా బాగానే వస్తాయి.
ఉమ్.
మాకు మటుకు తలా 10 ప్యాకెట్లు చూడండి సార్.
అది చూడండి.
మీరు ఎప్పుడు బుక్ చేసుకుంటే బుక్ చేసుకుంటాం.
తప్పకుండా అన్న. తప్పకుండా తప్పకుండా. ఎన్ని ఉన్నాయి లెక్క అన్న?
ఖాళీ అక్కడ జానే కొమ్మ ఉంది, మళ్ళా
23.
జానే ఉంది కొమ్మ మళ్ళా.
జానకి 23 కాయలు ఉన్నాయి.
అడవిలో దమ్ము ఉండాలి, విత్తనాలు దమ్ము ఉండాలి, అన్ని దమ్ము ఉంటేనే వ్యాపారం కుదురుతుంది.
చిన్న కొమ్మ.
సందాలు తెచ్చిందే మేము.